Hi friends, welcome to Siri vlogs, ఒక తెలుగు అమ్మాయి ఛానల్. ఎలా ఉన్నారండి మీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. అండ్ ఈరోజు నేను రోటి పచ్చడి చేస్తూ ఉన్నాను. చాలా రోజుల తర్వాత టొమాటో రోటి పచ్చడి చేశాను. ఆ ప్రాసెస్ కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారైతే please do consider to subscribe అండి. అండ్ చూసే వాళ్ళకి ఏదైనా ఒక పాయింట్ మీకు నచ్చితే గనక లైక్ చేయండి. అండ్ కమెంట్స్లో మీకు ఏ పాయింట్ నచ్చింది అన్నది మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఈరోజు కొంచెం లేట్ అయింది. యూజువల్లీ 6కి స్టార్ట్ అవుతుంది కదా, ఈరోజు 6:30కి స్టార్ట్ అయిందనమాట. సో 6:30 నాకు కొంచెం హడావిడిగా అనిపించింది, అందుకే మీకు ఐ కాంటాక్ట్ కూడా ఇప్పుడు దాకా ఇవ్వలేదు. నేను కెమెరా సెట్ చేసేసుకుని నా పనుల్లో నేనున్నాను, ఎందుకంటే నాకు 7:30కి అట్లా బస్ వచ్చేస్తుంది అనమాట. సో 1 అవర్ టైంలో నేను లంచ్ బాక్సెస్ అవన్నీ రెడీ చేయాలి. అండ్ నిన్న రైస్ చేశాను కాబట్టి ఈరోజు చపాతీ చేస్తూ ఉన్నాను. అండ్ ఫ్రూట్స్లోకి గ్రేప్స్ పెడుతూ ఉన్నాను అనమాట. సో ఈరోజు అక్షయ్ వాళ్ళ స్కూల్లో ఏంటి అంటే ఎగ్జామ్ ప్రిపరేషన్ మాత్రమే, ఎగ్జామ్ ఏమీ లేదు. సో కొంచెం రిలాక్స్డ్గానే ఉందన్నమాట మైండ్ అయితే. సో ఇక్కడ గ్రేప్స్ అవి పెడుతూ ఉన్నాను. కానీ గ్రేప్స్ అవి క్లీన్ చేసేటప్పుడు అక్షయ్కి కొంచెం చూసుకోవాలి, ఆ చివర బ్రౌన్ కలర్ ఉంటే తను తినలేడనమాట, తనకి నచ్చదు అవన్నీ. సో అవన్నీ చూసి తనకి నీట్గా ఉన్నవి పెడుతూ ఉన్నాను అనమాట. మరీ ఇంత సుకుమారంగా పెంచితే ఎలాగా, కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉండాలి అని నేను అనుకుంటాను. కానీ అట్ the same time నన్ను నేను గుర్తు చేసుకున్నప్పుడు నేను ఇంతకంటే ఎక్కువ చేశాను అన్నది కూడా నాకు తెలుసు. నేను అన్నం తినేటప్పుడు ఆ కూరలో వచ్చే జీలకర్ర, ఆవాలు అవన్నీ పక్కకి పళ్ళ మంచులకి పెట్టేదాన్ని. చాలా రకాలు చేశానండి అసలు. అరటిపళ్ళు తింటే ఆ పైన బ్లాక్ స్పాట్స్ ఉన్నాయనుకోండి అసలు ముట్టుకునేదాన్ని కాదు. చాలా ఇయర్స్ తర్వాత నాకు అర్థమైంది లోపల ఫ్రూట్ ఏమి ఎఫెక్ట్ అవ్వదు అని. నాకులాగే తను కూడా స్లోగా నేర్చుకుంటాడు అన్న నమ్మకంతో నేను తను ఏమీ ఫోర్స్ చేయను. దానికే స్లోగా అర్థమైన రోజు అంతా నార్మల్ అయిపోతుంది కదా అని. అండ్ కొన్ని విషయాల్లో అంటే ఫ్రూట్స్ సర్వ్ చేసినప్పుడు తడిగా కూడా ఉండటం ఇష్టపడ్డండి. అమ్మో చాలా కష్టం అక్షయ్కి. అందుకనే బాక్స్లో నేను యాపిల్ కట్ చేసి ఇట్లా కట్ చేసినవేమీ పెట్టానన్నమాట. ఆరెంజెస్, గ్రేప్స్ ఇట్లా పెడుతూ ఉంటాను, ఎందుకంటే ఇవి తడి ఉండదు. ఒకవేళ డౌట్ వచ్చిందనుకోండి ఏమైనా తడి వస్తుందేమో అని కింద టిష్యూ పేపర్ పెట్టి పెడతానమాట. చాలా పని ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో. బాక్స్ రెడీ చేయడం అంటే ఏదో పెట్టి పంపించేయడం కాదనమాట నా విషయంలో. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నేను చపాతీ చేద్దాము అనుకున్నాను, ఎందుకంటే లాస్ట్ డే నేను 2 బాక్సులు రైసే పెట్టేశాను కాబట్టి ఈరోజు చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. సో చపాతీ పిండి కలుపుతూ ఉన్నాను అనమాట. ఇప్పుడు మంచిగా ఆటా ఇదంతా మల్టీగ్రెయిన్ ఆటా ఇవన్నీ దొరుకుతూ ఉన్నాయి కదా, సో నేను అవే యూస్ చేస్తూ ఉంటాను.
అండ్ ఇందులో నేను ఏమీ ఎక్స్ట్రా కలపనండి, కొంచెం సాల్ట్, వాటర్ అంతే. స్టార్టింగ్లో అయితే నేను కొంచెం ఒక హాఫ్ స్పూన్ అట్లా ఆయిల్ కూడా మిక్స్ చేసేదాన్ని అనమాట, చాలా స్మూత్గా అది వస్తుంది అని. అండ్ దాన్ని నేను ఫుల్కాలాగా చేసేసేదాన్ని, ఎందుకంటే ఆయిల్ ఎట్లాగో ఇక్కడ యూస్ చేశాను కదా అని. కానీ తర్వాత అక్షయ్కి నేను తన హైట్ పెరగడం అది స్టార్ట్ అయినప్పుడు నేను ఇంకా నార్మల్గా తనకు ఆయిల్ వేసే ఇస్తూ ఉంటాను. నేను ఫాలో అయ్యేది ఏంటి అంటే ఏదైనా మోడరేట్గా తీసుకుంటే మంచిది, ఎక్కువ లిమిట్ లేకుండా తీసుకుంటే మాత్రం హెల్త్ ఖరాబ్ చేస్తుంది. సో ఇది నేను ఫాలో అవుతాను. సో నేను కొంచెం కొంచెంగా తనకి ఆయిల్ అయితే వేస్ట్ చేస్తూ ఉంటాను. ఇక్కడైతే నేను ఆలు కూడా పెట్టేశాను అనమాట, ఆలు ఫ్రై లాగా చేద్దాము అని. సో ఇట్లా చేసినప్పుడు నాకు ఫాస్ట్గా అయిపోతుంది. అంటే క్రిస్ప్ ఆలు అది నేను ఎప్పుడైనా మనం సాంబార్ చేసుకుంటున్నప్పుడు, పప్పుచారు చేసుకుంటున్నప్పుడు అలా చేస్తాను. కానీ బాక్స్కి నాకు ఇది ఈజీ అనిపిస్తుంది అనమాట, బాయిల్ చేసేయడము కుక్కర్లో పెట్టి, అది కొంచెం సాఫ్ట్గా అవుతుంది కదా. నేను చూపిస్తాను మీకు రెసిపీ. చపాతీ పిండి కలిపిన తర్వాత నేనైతే ఒక పావు గంట అరగంట పక్కనేం పెట్టనండి, వెంటనే చేసేసుకుంటాను. సాఫ్ట్గానే వస్తాయి నాకైతే. మీరు చూడండి కావాలంటే నెక్స్ట్ ఫ్రై చేసినప్పుడు కూడా మీకు చూపిస్తాను. మంచిగా పొంగుతున్నాయి. అంతకుముందు ఏం చేసేదాన్ని, బర్నర్ మీద పెట్టి అట్లా ఫుల్కాలాగా చేసేదాన్ని. బట్ చాలామంది సజెస్ట్ చేసింది ఏంటి అంటే ఆ గ్యాసెస్ అవన్నీ మంచివి కాదు కదా, న్యాచురల్ కాదు కదా, సో అట్లా చేయకండి, ప్యాన్ మీదే మీరు ఇట్లా పొంగించడం అది ట్రై చేయండి అని. సో అప్పటి నుంచి బర్నర్ మీద పెట్టడం అన్నది మానేశాను. సో ఇక్కడ కొంచెం ఆయిల్ అప్లై చేశాను కదా, నీట్గా రెండు వైపులా మనము తిప్పుకుంటా చేస్తే చూస్తున్నారు కదా ఇట్లా పొంగుతుంది. సో చాలా సాఫ్ట్గానే అవుతుంది అనమాట. నెక్స్ట్ ఆలు కుక్కర్లో పెట్టాను కదా, అది కూడా విజిల్స్ వచ్చేసాయి. నేను ఒక 3-4 విజిల్స్ వేపిస్తాను, ఎందుకంటే పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి. నాకు ఒక్కొక్కసారి 3 విజిల్స్ వేయించినప్పుడు ఏంటి అంటే తర్వాత నేను ఫ్రై చేసేటప్పుడు అది కొంచెం గట్టిగా అనిపించేది, అది ఉడకనట్టు అలా అనిపించేది అనమాట. అందుకని 4 విజిల్స్ అయితే వేయించేస్తాను. ఈ రెసిపీ వచ్చేసి మా అమ్మది అనమాట. చిన్నప్పుడు చాలాసార్లు ఇది చేస్తూ ఉండేది అండ్ నాకు ఫేవరెట్. అమ్మ చేసేది వచ్చేసి రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుండేది. నేను దాన్ని అక్షయ్కి సింప్లిఫై చేసి ఇట్లా చేస్తూ ఉన్నాను. కరెక్ట్గా అమ్మ చేసేది ఎలా ఉంటుందంటే పోపు వేసి, చిల్లీస్ వేసి, కరివేపాకు, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసి దాంట్లో ఈ ఆలు ఏదైతే ఉందో, బాయిల్ చేసిన ఆలు ఏదైతే ఉందో దాన్ని చేత్తోనే ఇట్లా మ్యాష్ చేసి, అంటే కొంచెం మెదిపినట్టు చేసి బాగా ఫ్రై చేసి ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసి లాస్ట్లో కట్టేసాక నిమ్మకాయ పిండేది. భలే టేస్ట్గా ఉండేదండి. సో అది నా ఫేవరెట్. ఇది అక్షయ్కి సింప్లిఫై చేసి, ఎందుకంటే అక్షయ్కి ఈ పచ్చిశనగపప్పు అది గుచ్చుకుంటుందని నచ్చదనమాట. ఎందుకు గుచ్చుకోవడం అంటే మధ్యలో పిల్లలకి పళ్ళు ఊడుతూ ఉంటాయి కదా, సో ఆ టైంలో ఇట్లాంటివి కష్టమే. సో సాఫ్ట్గా ఉండటానికి నేను పచ్చిశనగపప్పు అది వెయ్యను తనకి. ఈ ఫ్రై పేరేంటో నాకు తెలియదు కానీ అక్షయ్కి చెప్పేటప్పుడంతా నేను ఎట్లా చెప్తానంటే గుర్తుకి ఆలు మ్యాష్ ఫ్రై అంటాను అనమాట. సో తనకు అర్థమైపోద్ది. అది పీసెస్ అన్నీ కూడా కలుపుతా కలుపుతా ఉన్నప్పుడు కొంచెం సాఫ్ట్ అయిపోతాయి. సో అది ఒక గుర్తు అనమాట మాకు. సో ఇక్కడైతే చిన్న పీసెస్లా కట్ చేస్తున్నాను. అమ్మ అయితే చేత్తో మెదిపేసేదనమాట. లేకపోతే గరిటెతో కూడా మీరు మెదిపేయచ్చు, సాఫ్ట్ అయిపోతూ ఉంటుంది కదా, అంటే బాయిల్ చేసాం కాబట్టి. సో ఇక్కడైతే కొంచెం ఆయిల్ వేసి నేను జీలకర్ర ఆవాలు వేస్తూ ఉన్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉంది కదా, దాన్ని యాడ్ చేసేస్తాను. సో ఆ తర్వాత మనము ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోవడమే. మీకు ఇష్టం అవుతే జీరా పౌడరు, ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను జీలకర్ర ఎలాగో వేసాను కాబట్టి అవి వేయట్లేదన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నీట్గా ఇవి వేసి ఒకసారి ఫ్రై చేసుకుని ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోవడమే. నేనైతే నిమ్మకాయ ముందు పిండేయట్లేదు, అక్షయ్ బాక్స్లో సైడ్కి పెడతానమాట. సో తనకి ఇష్టం అవుతే కొంచెం అలా కొంచెం ఇలా తింటాడని. ఇలా మీ ఇంట్లో కూడా చేస్తారా? చేస్తే కనుక దానికి మీ ఇంట్లో ఏం పేరు పెట్టుకున్నారు అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. ఇదొకటి. ఇంకా అరటికాయతో కూడా చేస్తారు కదా, ఉడకబెట్టి ఇట్లా మ్యాష్ చేసి అట్లా పోపు వేసి మిక్స్ చేయడం అట్లాగా, అది కూడా చాలా బాగుంటుంది. కొన్ని భలే అనిపిస్తాయండి, కమ్మగా ఉంటాయి. అవి గుర్తొచ్చినప్పుడు కూడా ఏదో నోట్లో నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు నా సిచ్యువేషన్ అదే. సో ఇక్కడైతే రెడీ అయిపోతూ ఉంది. ఇంకేంటండి సంగతులు కమెంట్స్లో రాసి చెప్పండి. అండ్ నాకైతే ఈరోజు నా చిన్నప్పటిది ఒక మెమరీ గుర్తొచ్చింది. నేను చిన్నప్పుడు బాగా అల్లరి, అంటే ఎంత మంచిగా ఒబీడియంట్గా ఉంటానో అంతే అల్లరి పనులు కూడా చేశాను. సో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానండి చిన్నప్పుడు. స్కూల్లో వేసే వరకు అక్కడ ఉన్నానన్నమాట. అమ్మమ్మ, తాతయ్య, మామయ్యలు, పిన్ని వీళ్ళందరూ కలిసి పెంచారనమాట. అమ్మ, మా అన్నయ్య, నాన్నగారు వచ్చేసి తణుకులో ఉండేవాళ్ళు అప్పుడు. మా నాన్నగారు జాబ్ అప్పుడు తణుకులో ఉండేవాళ్ళు. నేను తాతయ్య దగ్గర ఉండేదాన్ని. సో ఒకసారి మా ఇంటి పక్కన ఒక మామ ఉండేదండి. ఆ మామ ఆ రోజు గోంగూర పచ్చడి నూరుతా ఉన్నారనమాట. సో గోంగూర పచ్చడి నూరుతా ఉన్నారు, నేను పక్కనే ఆడుకుంటూ ఉన్నాను. సో తను పిలిచి నా చేతికి ఆ గోంగూర పచ్చడి కొంచెం అంటించి టేస్ట్ చూడు అందనమాట. నేను టేస్ట్ చూసి నాకు నచ్చి నేను మళ్ళీ చేయి చాపాను అనమాట. తను మళ్ళీ పెట్టింది, నేను మళ్ళీ టేస్ట్ చూసి మళ్ళీ చేయి చాపాను. అలా చాలాసార్లు రిపీట్ అయింది ఆ ప్రాసెస్. తర్వాత తనకు అర్థమైందనమాట నాకు నచ్చేసింది అని. అప్పుడు మా అమ్మమ్మని పిలిచి, మీ మనవరాలు మా పచ్చడంతా నాకేస్తుంది, తీసుకెళ్ళిపోవమ్మా అందంట. నాకు భలే గుర్తండి ఇదైతే. మా అమ్మ ఎన్నిసార్లు చెప్పుకుని చెప్పుకుని నవ్విందో అసలు. నేను గోగు పచ్చడి అనేదాన్ని, అంటే గోంగూర అంటాం రాక గోగు పచ్చడి అనేదాన్ని. సో ఇంట్లో ఎప్పుడైనా గోంగూర పచ్చడి ఇది చేసినప్పుడు అమ్మ అది గుర్తు చేస్తూ ఉంటుంది, గోగు పచ్చడి అని. సో ఆ మెమరీ గుర్తొచ్చింది. అసలు పిల్లలకి ఏదైనా నచ్చితే మళ్ళీ కావాలి మళ్ళీ కావాలి అంటారు కదా, ఆ ఫేజ్ అనమాట. అప్పటికి నేను స్కూల్లో కూడా జాయిన్ అవ్వలేదు. సో చాలా చిన్నప్పుడు. అండ్ నాకు అది గుర్తొచ్చి నాకు కూడా ఈరోజు పచ్చడి తినాలనిపించింది. ఇంట్లో టొమాటోస్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి అసలు, మంచిగా జ్యూసీగా అది ఉన్నాయి టొమాటోస్ అయితే. నాకు ఆ తర్వాత అనిపించింది అసలు మనకి నిల్వ పచ్చడి ఉంటుంది కదా, అది చేసేయాల్సిందేమో, అంత బాగున్నాయి టొమాటోస్. ఇంకా ఉన్నాయి, నేను చేస్తాను. ఆ టమాటోస్ చూడంగానే నాకు చిన్నప్పుడు గోగు పచ్చడి గుర్తొచ్చింది. సో రోట్లో చేసుకుంటే బాగుంటుంది కదా, అసలు ఆ టేస్టే వేరు. మిక్సీలో చేసిన దానికంటే రోట్లో చేసింది చాలా టేస్ట్ ఉంటుందండి. అది ఏం మాయో తెలియదు, రోటి పచ్చడి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి తప్పకుండా ఒక్కసారి, మీకు ఆ ప్రాసెస్ బాగా నచ్చుతుంది. ఈరోజు ఎందుకో నాకు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు గుర్తొచ్చిందండి. అమ్మమ్మ, తాతయ్య, నన్ను ఎత్తుకుని పెంచిన వాళ్ళు అందరూ గుర్తొచ్చారు. నాకు చిన్న బొమ్మరిల్లు కూడా ఉండేది, అన్నీ గుర్తొచ్చాయి. కానీ ఇప్పుడైతే ఏమీ లేవు. మేము చిన్నప్పుడు తాతయ్య వాళ్ళు ఉన్నప్పుడు ఉన్న ఇల్లు ఇప్పుడు లేదనమాట. మా అమ్మ ఒక ఇల్లు కట్టుకోవాల్సిందేమో, అక్కడ 1 BHK అయినా కట్టుకోవాల్సిందేమో. మేము అనుకోలేదు ఇల్లు ఉంటేనే వెళ్ళగలుగుతాము అన్నది మా మైండ్లో లేదు. అందరూ మన చుట్టాలే కదా ఏముంది అనుకున్నాము. బట్ థింగ్స్ will change అండి ఫర్ షూర్. చుట్టాలందరి పిల్లలు పెద్ద అయ్యేటప్పటికి చుట్టాలందరూ దూరం అయిపోతూ ఉంటారు. సో ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా గ్రో అవ్వాలని అనుకుంటారు. ఎదిగే వరకే ఏదైనా. పెళ్ళయ్యి ఊరు దాటామంటే ఇంకా మళ్ళీ ఊరికి వెళ్ళాలంటే మనకు ఉండాల్సిందే అక్కడ ఇల్లు. నాకు ఇది పెద్ద అయ్యాక అర్థమైందనమాట. నేను ఫ్యూచర్ కోసం ఆలోచించుకున్నవి చెప్పనా, నాకంటూ పొలం ఉంది. సో మా తాతయ్య వాళ్ళ ఊర్లో ఆ పొలంలో 1 BHK అయినా కట్టుకుని నీట్గా ఉంచుకుంటాను నాకంటూ. ఊరికి వెళ్ళాలనిపిస్తే అక్కడవన్నీ గోదావరి ఇవన్నీ చూడాలనిపిస్తే అక్కడికి వెళ్ళి చూసొచ్చేలాగా నాకు ఉండాలి. సో ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, నేను ఫ్యూచర్లో అయితే 1 BHK అయినా కట్టుకుంటాను అనుకున్నాను నా పొలంలో. సో ఫార్మింగ్ అదంతా చేసుకుంటా అట్లా ఉండొచ్చు అని. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా అన్నది కమెంట్స్లో రాయండి. ఒక అమ్మాయికి పెళ్ళయ్యాక పుట్టింటి వాళ్ళేమో ఆ ఇంటి అమ్మాయి కదా వాళ్ళ పద్ధతులు ఫాలో అవుతుంది అని వాళ్ళు అనుకుంటారు. కానీ అత్తగారు వాళ్ళ ఇంట్లోనేమో బయట నుంచి వచ్చిన అమ్మాయి కదా అని మనల్ని ఎప్పుడూ దూరంగానే పెడతారు. హిందీలో ఒక మాట ఉంటుందండి, నా గర్కా నా బాహర్కా అని, అలాగనమాట. ఏదో ఎమోషనల్ అయిపోయినట్టున్నాను, రెసిపీ చెప్పడం మర్చిపోయాను కదా. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని కడాయిలో జీలకర్ర, చిల్లీస్, ఇంకా గార్లిక్. గార్లిక్ కొంచెం నేను కట్ చేసి వేస్తానండి, డైరెక్ట్ వేసేయకండి, అట్లాగా పేలుతాయి. సో అవి మంచిగా ఫ్రై చేసుకోండి. మనకి వెల్లుల్లిపాయ కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ అవి పక్కకు పెట్టేసుకుని ఆ తర్వాత టొమాటోస్. సో అదే కడాయిలో టొమాటోస్ యాడ్ చేసి నేను పసుపు ఇంకా సాల్ట్ యాడ్ చేశాను. మంచిగా సాఫ్ట్ అయ్యే వరకు దాన్ని కుక్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. చల్లారిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఫస్ట్ అయితే చింతపండు. సో చింతపండు కొంచెం తీసుకుని దానికి అవి ఉంటాయి కదండి, దాన్ని ఏమనాలో తెలీదు, నారలాగా అలా ఉంటుంది కదా, అవి తీసేసి వేసాను. ఎందుకంటే అది మనం మిక్స్ చేస్తున్నప్పుడల్లా అడ్డం వస్తుంది అన్నట్టుగా నేను తీసేసాను. అండ్ ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్న చిల్లీస్ ఇంకా గార్లిక్ జీరా అవి కూడా వేసి కొంచెం సాల్ట్ కూడా వేసి బాగా దంచుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇవంతా బాగా మిక్స్ అవ్వాలి. ఇది ఫస్టే చేసుకోండి. టొమాటోస్తో కలిపి ఇది చేస్తామంటే నలగవు. సో ఇది ఫస్టే చేసుకోండి. రోట్లో వేసి దంచుతూ ఉంటే స్మెల్ ఎంత బాగా వస్తుందంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అన్నమాట. అప్పటికే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంది. సో ఇది బాగా మిక్స్ అయిన తర్వాత దీన్ని తీసుకుని పక్కకు పెట్టేసుకుని నేను ఎలా చేస్తాను అన్నది చూపిస్తాను. మనం ఇది కుక్ చేసుకున్న టొమాటోస్ ఉన్నాయి కదా, సో టొమాటోస్ని నేను రెండు భాగాలుగా వేస్తున్నాను. ఎందుకంటే చిన్నది కదా, పెద్దవి అలాంటివి లేవు మా ఇంట్లో, ఇదే ఉంది చిన్నది. సో దీంట్లో చేస్తాను కాబట్టి నేను దాన్ని 2 పార్ట్స్ కింద చేసుకుంటూ ఉన్నాను. అండ్ దాంట్లో ఇప్పుడు మనము ఈ చిల్లీది ఏదైతే ఉందో, చిల్లీ చింతపండు ఇవంతా ఏదైతే ఉందో అది కూడా హాఫ్ తీసుకుని మిక్స్ చేసి దంచుతానమాట. ఇట్లా దంచేటప్పుడు మాత్రం స్లోగా దంచుతాను, ఎందుకంటే చిల్లీ ఉంది కదా, ఈ టొమాటో ఏమో జ్యూసీగా ఉంటుంది, సో ఎగురుతూ ఉంటుంది అనమాట, కళ్ళలో పడే ఛాన్స్ కూడా ఉంటుంది. సో కొంచెం నెమ్మదిగా నిదానించుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్. కానీ టేస్ట్ వైజ్ అయితే అబ్బా ఏది కూడా దీన్ని బీట్ చేయదండి. రోటి పచ్చడి ఈజ్ రోటి పచ్చడి అంతే. మనం మిక్సీలో చట్నీ చేసుకున్నప్పుడైతే అంతా నలిగిపోతూ ఉంటుంది కదా, ఇదంత స్మూత్గా నలగదనమాట. అండ్ ఏమో దీని ఫ్లేవర్స్ చాలా బాగుంటాయండి. అసలు రైస్లో కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకుని తింటే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. సో మీకేది బాగా ఇష్టం రోటి పచ్చడిలో, మీ ఫేవరెట్ పచ్చడి ఏంటి అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి, నాకు కూడా కొంచెం నేర్చుకోవడానికి ఉంటుంది. ఈ రోటి పచ్చళ్ళు ఇవి చెప్తూ ఉంటే నాకు రీసెంట్ మూవీ మన మిస్సెస్ ఉంది కదా, సో ఆ మూవీలో సీన్ గుర్తొచ్చింది. నేను ఆల్రెడీ దాన్ని మలయాళంలో చూశాను, కిచెన్ అనుకుంటా పేరు, so if I'm not wrong, చాలా రోజులైంది చూసి కూడా. సో ఆ మూవీలో ఏంటి అంటే కొత్తగా పెళ్ళయి అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్తుంది కదా, తను అప్పుడప్పుడే వంటలు నేర్చుకుంటూ ఉంది. సో మిక్సీలో చట్నీ చేసేస్తుంది అనమాట. సో చేసినప్పుడు అక్కడ మామయ్య గారికి నచ్చదనమాట. అత్తయ్య గారేమో వాళ్ళ అమ్మాయి డెలివరీకి వెళ్తుంది, అక్కడ లేదు, సీన్లో ఉండరు. సో ఆయన అంటారు, మీ అత్తయ్య గారు అయితే రోట్లో చేసేవాళ్ళు, కానీ నువ్వు మిక్సీలో చేసేసావు కదమ్మా, చేతులు నొప్పి వస్తాయి అనుకుంటే అని ఒకలాగా సెటైరికల్గా ఉంటుందన్నమాట ఆ సీను. అది గుర్తొచ్చింది. బాబోయ్ అసలు ఇది ఎంత టేస్టీగా ఉంటుందో, దీని మూవీస్లో ఎంత ఐరానికల్గా చూపిస్తారో అనిపిస్తూ ఉంది. ఫైనల్గా ఏంటి అంటే ఈ రోటి పచ్చడి పుణ్యమా అని అనవసరమైన అన్ని గుర్తు చేసుకున్నాను నేను, ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉన్నాను. సో అది పక్కకు పెట్టేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి ఎప్పుడైనా సరదాగా, మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. అండ్ ఇక్కడైతే అక్షయని చదివిస్తూ ఉన్నాను. ఆ తర్వాత మా వారు ఈరోజు ఎర్లీగా వచ్చేసారు. దానికి రీజన్ ఏంటి అంటే ఎవ్రీ వీక్ కూడా ఒకరోజు ఫ్యామిలీ డే అని ఉంటుందన్నమాట వీళ్ళ ఆఫీస్లో. రీసెంట్గానే పెట్టారు. దానికి కూడా రీజన్ ఉందండి. ఏమంటే మనకి రీసెంట్ టైమ్స్లో వర్క్ స్ట్రెస్ వల్ల చనిపోతున్నారు, వర్క్ స్ట్రెస్ వల్ల హెల్త్ పాడవుతుంది, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అని ఒకటి వచ్చింది కదా. సో దానివల్ల మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళైతే ఇలా పెట్టారనమాట. ఏమీ లేదు, 1 అవర్ ముందు వదిలేస్తారు. ఆ 1 అవరు ట్రాఫిక్లోనే ఇరుక్కుపోతారు వీళ్ళు. సో అది పీక్ టైం కదా ఇంటికి వచ్చేటప్పుడు. సో వచ్చేటప్పుడు మా వారు ఏదో ఒక స్నాక్ తీసుకొస్తారనమాట ఆ రోజు. బజ్జీలు కావచ్చు, సమోసా కావచ్చు, లేకపోతే ఏదైనా అట్లా తీసుకొస్తారు. ఈ ఫ్యామిలీ డే అన్న కాన్సెప్ట్ పెట్టిన ఫస్ట్ వీక్ అయితే మేము అనుకున్నాము, ఏదో ఒక వారం అట్లా పంపిస్తారు కానీ ప్రతి వారం పంపిస్తారా ఏంటి, తర్వాత ప్రొడక్టివిటీ అది ఇది అని మాట్లాడతారు అనుకున్నాము. కానీ చాలా బాగా ఫాలో అయ్యారని చెప్పాలి. అంటే కొన్ని డెసిషన్స్ ఎలా తీసుకుంటారంటే హీట్ ఆఫ్ the moment అలా తీసేసుకుంటారు, కానీ దాన్ని ఫాలో అవ్వడం చాలా ఇంపార్టెంట్ కదా. సో వీళ్ళ కంపెనీ వాళ్ళైతే చాలా బాగా ఫాలో అయ్యారు. వీక్లీ 1 డే అట్లా ఫ్యామిలీ డే అని కొంచెం ముందే పంపిస్తారనమాట. రెగ్యులర్గా వీళ్ళు వచ్చేటప్పటికి 8:30, 9 వర్క్ బట్టి అట్లా అవుతూ ఉంటుంది కదా. సో ఆ ఒక్కరోజు మాత్రం ఆఫీస్లో అయితే 6:30కే వదిలేస్తారు, 6 are 6:30కి. సో డిస్టెన్స్ బట్టి ట్రాఫిక్లో కొంచెం ఇరుక్కుపోయినా కూడా కొంచెం ఎర్లీగా వస్తారు, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు అన్నది ఈ కాన్సెప్ట్. సో అందరూ ఇట్లా ఫాలో అవుతే వర్క్ చేసే వాళ్ళకి స్ట్రెస్ అన్నది నిజంగానే తగ్గుతుంది కదా. సో ఫ్యామిలీలో కూడా అంటే ఆ మిస్సింగ్ అన్న ఫీలింగ్ ఉంటుంది కదా, వారానికి ఒక రోజు కొంచెం ఎర్లీగా వస్తారు, ఎక్కడికైనా బయటకు వెళ్ళవచ్చు, ఒక మూవీ కావచ్చు, లేకపోతే పిల్లల్ని తీసుకొని ఏదైనా షాపింగ్ కావచ్చు, ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే షాపింగ్ ఎందుకన్నానో చెప్తాను. మా వారి ఇంటికి వచ్చేటప్పటికి షాప్స్ అన్నీ మూసేస్తారండి. సో వీక్ మొత్తం మాకు ఎక్కడికి వెళ్ళడానికి ఉండదన్నమాట, వీకెండ్సే కానీ. సో అట్లున్నప్పుడు ఇది బాగానే యూజ్ అవుతుంది. సో ఆ 2 అవర్స్ ముందు రావడం వల్ల ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు అనమాట. అండ్ అక్షయ్ అయితే ఇక్కడ సమోసాలు అవి చాలా స్పైస్గా ఉన్నాయి, వద్దు అంటున్నాడు. అంటే పెద్ద సమోసాస్ చాలా మసాలాదారు ఉన్నాయన్నమాట. ఆలు సమోసా ఎక్కడైనా మంచి ప్లేస్ తెలిస్తే కనుక చెప్తారా కమెంట్స్లో? వరంగల్లో తిన్నప్పుడు బాగానే ఉన్నాయి అండ్ బెంగళూరులో కూడా బాగానే ఉన్నాయి, కానీ హైదరాబాద్లో చాలా మసాలా మసాలాగా ఉన్నట్టు అనిపిస్తూ ఉందండి. ఆలు రావట్లేదు నాకు ఆ ఫ్లేవరు. ఆలు కంటే ధనియాలు మసాలాలు ఇవి తింటున్నట్టు అనిపిస్తూ ఉంది. సో ఏదైనా మంచి జాయింట్ తెలిస్తే ఒక చిన్నదైనా పెద్దదైనా చెప్పండి. ఇంత మసాలా కాకుండా ఆలు సమోసా తిన్న ఫీలింగ్ వచ్చేలాంటిది ఏదైనా తెలిస్తే. అండ్ ఇంతే అండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and comment, and please do subscribe to our channel Siri vlogs, ఒక Telugu my channel. Thank you so much for watching. Bye.